లావణ్య
నాగన్న.
నాగన్న, లావణ్య నాగన్న, సీతంపేట అంటే భీమడోలు దగ్గర ఉంది. ఏం జిల్లా అప్పుడు ఇది? ఏలూరు జిల్లాకి వెళ్ళిపోయింది కదా, ఏలూరు జిల్లా.
ఏలూరు జిల్లా అండి.
సో పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది. పిల్లల కోసం చాలా చోట్ల ప్రయత్నాలు చేస్తుంటే అందరూ ఏం చెప్పారు, కణాలు బాగాలేదు, వెరికోజీలు ఉంది అని చెప్పి ఏదో రకరకాలు చెప్పుకుంటా వచ్చారు. నీడు బుడగలు ఉన్నాయి ఇలాగ. మరి ఏం చేయాలి డాక్టర్ గారు అంటే ఇక మామూలే ఆపరేషన్లు, ఐవీఎఫ్లు ఇలాంటివి ఏవో చెప్తున్నారు, ఇవన్నీ మన వల్ల కాదులే అని వీళ్ళు రకరకాల చోట్ల తిరిగి విసుగొచ్చి కూర్చున్నారు. ఈ లోపల ప్రెగ్నెన్సీ వస్తున్నట్టు వచ్చింది, పోతుంది. మరి ఇదెందుకు పోతుందో కూడా అర్థం కావట్లేదు. సరే, వీళ్ళకి ఒకరు తెలిసిన వాళ్ళ ద్వారా, అంటే మన దగ్గర ఆల్రెడీ ప్రెగ్నెన్సీలకి వాడి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వ్యక్తి వాళ్ళ బ్రదర్ అవ్వటం వల్ల ఇద్దరు పిల్లలు మన దగ్గరే పుట్టారు న్యాచురల్గా.
ఇద్దరు పిల్లలండి. న్యాచురల్‌గానే వచ్చింది.
ఆయన వీడియో కూడా పెట్టాను నేను ఈ మధ్య. ఈయన తీసుకొత్తాక వచ్చిన రోజు ఆయన వచ్చాడు.
పెట్టారండి.
వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు వచ్చి వచ్చారు ఈయన తీసుకుని. ఆ రోజు ఆయన వీడియో కూడా తీసుకుని ఇక్కడే కూర్చోబెట్టి చెప్పించాం. ఆ
అవునండి.
హ్మ్.
వీడియో కూడా ఈ మధ్య ఉంది.
అదే.
ఉందండి.
వాళ్ళు చెప్పించిన వాళ్ళు తీసుకొచ్చినంతసేపు లేదు, వీళ్ళకి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చేసి ఫాస్ట్గా వచ్చింది. ఎంతకాలం, ఎన్ని నెలలు?
రెండు నెలలు వాడామండి.
రెండు నెలలు వాడు.
రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. పెళ్ళయ్యి మూడు సంవత్సరాల నుంచి కింద మీద పడుతున్నారు. ఆయన చెప్పిన మాట వినుకోకుండా ఎక్కడెక్కడో వాడారు. చివరికి ఆయన మాట విన్న తర్వాత రెండు నెలలు కూడా పట్ల. మూడు సంవత్సరాల నుంచి ఆయన మాట వినలా. ఆయన పిల్లలు పెద్దోళ్ళు కూడా అయిపోయారు. ఎంత
ఆ!
అవునండి.
ఆయన పిల్లలు?
అయిపోయింది.
పది సంవత్సరాలండి.
పది సంవత్సరాలు అంటే ఆయనకు వచ్చి ఎంతో కాలం అయిపోయింది మా దగ్గర ప్రూవ్డ్.
అవును.
అయినా కూడా విజయవాడ వరకు ఎందుకు, ఇక్కడే డాక్టర్లు గారు ఉన్నారు కదా, సందులో ఉన్నారు కదా, గొంతులో ఉన్నారు కదా, వీధిలో ఉన్నారు కదా, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి కదా, ఇక్కడ చేయని వాళ్ళు అక్కడ ఏం చేస్తాడు, అంత దూరం ఏమి వెళ్తామని ఆలోచించినందుకు మూడేళ్ళు పోయింది. ఇక్కడికి వస్తే మూడు నెలలు కూడా పట్ల. అది అప్పుడు వచ్చారు, మందులు ఇట్లాగే మీలాగా కౌన్సిలింగ్ని టెస్టులు చేయించుకెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు, అయిపోయింది. ఎన్నిసార్లు తిరిగారు? రెండో తిరుగుడికి అయిపోయింది. సరే, ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది అనేది వాళ్ళ మాటల్లో కూడా విందాం. ఒకసారి చెప్పండి, మీకు ఇంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఏం జరిగింది?
మాకు పెళ్ళై మూడు సంవత్సరాలయిందండి. అప్పటి నుంచి చ బయట చాలా చోట్ల వాడాము. ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదండి. తర్వాత మాకు తెలిసిన వాళ్ళ ద్వారా డాక్టర్ గారిని సంప్రదించాం. ఇలాగే కౌన్సెలింగ్ ఇచ్చారు. కౌన్సెలింగ్ ఇచ్చిన తర్వాత బాగా న నమ్మకం కలిగింది. తర్వాత డాక్టర్ గారు ఆహ్, టీకా వేయించుకోమన్నారు క్రిములకి. టీకాలు వేయించాము. తర్వాత క్రిములకి రెండు నెలలు వాడమన్నారు. అలాగే క్రిములకి రెండు నెలలు వాడామండి.
వాడు.
రెండు నెలలు వాడుతుండగానే మాకు ప్రెగ్నెన్సీ వచ్చిందండి.
ఆరు ఆరు ఏడు నెంబర్లు ఇచ్చినట్టున్నాం, ఆరో నెంబర్ వాడుతూ
ఆరో
ఆరో నెంబర్.
ఉండగా వచ్చేసింది.
నెంబరు.
ఏడు క్రిములు ఉన్నాయి అన్నాము, ఇంకొక రెండు క్రిములు మిగిలి ఉండగానే వచ్చేసింది. ఐదు క్రిములు తొలగినాయి అంతే, వచ్చేసింది ప్రెగ్నెన్సీ పాజిటివ్. వాళ్ళు పాజిటివ్ వచ్చిందే మనకు ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేస్తే మనం బ్లడ్ టెస్ట్లోనే కాదు స్కానింగ్లో కూడా రావాలమ్మా అని చెప్పి అక్కడ స్కానింగ్ తీయించుకోమన్నాం.
ఫోన్లో
అక్కడే స్కానింగ్ తీయించారు. గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో వచ్చింది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. స్టార్టింగ్లో ఉంది. సో అది మూడు సంవత్సరాల నుంచి రాంది మూడు నెలల్లో అయిపోయింది. పూర్తిగా రెండు నెలలు మందులు, ఇంకా పూర్తి కూడా అవలా రెండు నెలల మందులు,
రెండు నెలలు నెల ఇరవై రోజులు వాడామండి.
అవ్వలేదండి.
నెల ఇరవై రోజుల్లో ప్రెగ్నెన్సీ సక్సెస్ అయిపోయింది. అక్కడ
మూడు సంవత్సరాల నుంచి ఎక్కడో బయట వాడాం కానీ ఎక్కడ ఉపయోగం లేదండి.
ఆయన ఏమవుతాడు సతీష్?
అన్నయ్య.
బ్రదర్ అండి.
సొంత బ్రదరే.
అవునండి.
వాళ్ళు కూడా అంతే, చాలా చోట్ల తిరిగి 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 విసిగి వేసారిపోయి చివరికి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత పాటా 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 ఇద్దరు పిల్లలు వరుసగా, ఫస్ట్ బిడ్డ మగపిల్లాడు,
మగపిల్లలు.
ఇద్దరు మగపిల్లలే అండి.
ఇద్దరు మగపిల్లలే అండి.
ఇద్దరు మగపిల్లలు. వల్ల మగ ఒక బిడ్డ పుట్టాడు, మళ్ళీ గ్యాప్ వచ్చింది, లాభం లేదని మళ్ళీ మన దగ్గరికి వచ్చేసారు. మళ్ళీ వన్ మంత్లో అయిపోయింది. ఎందుకంటే తెలిసిన దారే కదా. ఫస్ట్ టైం అంటే కాస్త లేట్ అన్నా పడుతుంది, రెండోసారి ఇంకా ఈజీగా అయిపోతుంది. ఏం మందులు పెడితే వస్తుంది అనేది మనకు తెలిసిపోద్ది కాబట్టి ఆ మందు పెట్టాము. టక్కన నెక్స్ట్ మంత్కే ప్రెగ్నెంట్ అయిపోయింది. వాళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టేశారు, చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు. పది పదేళ్ళు ఒకరు, ఇంకొకరు ఎనిమిదేళ్ళు ఒకరు, అట్లా.
ఎనిమిదండి.
మరి వాళ్ళే తీసుకొచ్చారు వీళ్ళని, ఇక్కడ అప్ చెప్పారు. మా వాడు అక్కడెక్కడ తిరుగుతున్నాడు డాక్టర్ గారు, ఇక లాభం లేదని ఇక్కడ లాక్కొచ్చానని చెప్పారు. బయట ఆయన్ని పాపం బాగా హింస పెట్టేశారు, మానసికంగా ఇబ్బంది పెట్టేశారు, ఇక లాభం లేదని తీసుకొచ్చానండి అన్నాడు. సరే అని చెప్పి మనం మందులు ఇచ్చాము. కేవలం రోజుకు రెండు బిళ్ళలు, రెండో మూడో అంతే వాడేది కూడా. ఓ గుప్పులు గుప్పులు సంచులు సంచులు మందులు కూడా ఇక్కడ ఉండవు. వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. ఎలా వచ్చింది నీ ప్రెగ్నెన్సీ? నాలుగు మిలియన్ల కణాలతో ఫుల్ కౌంట్ ఎలా అయ్యాడు? ఎలా గర్భిణీ తెచ్చుకోగలిగాడు? వెరికోజీలు ఉన్నా కూడా ఆపరేషన్ చేయలేదు, పర్ర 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 రంపాలతో కొయ్యలేదు ఆయన్ని. వృషణాలు ఏమన్నా కోసామా?
లేదండి, అసలు ఏం చేయలేదు.
ఏమి ప్లాస్టర్లు ఏమి వేయలేదు, కొయ్యలేదు, కుట్లు వేయలేదుగా.
ఏమీ లేదు. లేదండి.
నీ వృషణాలు నీ దగ్గరే ఉన్నాయి, నీ కణాలు పెరిగేటట్టు చేసి. ఎలా? ఇక్కడ నాలుగు మిలియన్లకు పడిపోవడానికి కారణము క్రిములు అని చెప్పాం.
అవునండి.
అవునండి.
వీర్య కణాలు అనేవి క్రిములు దాడి జరిగితే అది తలలను తినేస్తాయి వీర్యకణాన్ని, తలలేని వీర్యకణం అయిద్ది. తోకలను తినేస్తే క్రిములు తోకలేని వీర్యకణం అయిద్ది. తల తోక నాకెందుకని మొత్తం మింగేస్తే ఆకలేసి జీరో కణం అయిద్ది.
అదే చెప్పాం, ఇలాంటి క్రిములు ఉంటాయమ్మా, C ten, U ten, T five, పాతిక రకాల క్రిములు. ఈ క్రిములు ఒంట్లోకి వస్తే వీర్యకణాలు డ్యామేజ్ అవుతాయి. అది తెలియక భర్త ఆ కణాలని భార్య గర్భసంచిలోకి వదిలేస్తాడు. భార్య గర్భసంచిలో కూడా వీర్యకణాలు తినే పురుగు వచ్చేస్తుంది. మీరు ఐయువైలకి వెళ్ళినా, డోనార్లకి వెళ్ళినా, ఐవీఎఫ్లకి వెళ్ళినా ఫలితం ఉండదు. ఎందుకంటే ఆ పురుగు అనేది భార్య గర్భసంచిలో కూడా ఉంటుంది. మనం పురుగును తొలగించుకుంటే, ఇప్పుడు భర్త వీర్య కణాలని డ్యామేజ్ చేస్తున్న పురుగుకి మందు పెట్టాం, మీతో పాటు మీ ఆవిడకి కూడా పెట్టాం.
అవునండి. అవునండి. ఇద్దరికి పెట్టాను.
ఒకేసారి ఇద్దరికి పిల్లలు ఇచ్చాం.
అవును.
భర్త కణాలు తగ్గితే భార్యకి పిల్లలు ఎందుకండి అంటారు కొంతమంది. జీరో కౌంట్ మా ఆయనకి కదండి, ముందు ఆయన్ని చూడండి, ముందు ఆడి కణాలు లేపండి, నాకెందుకండి మందులో అంటారు పాపం. ఇక్కడ విషయం ఏంటంటే ఆ వీర్య కణాలు డ్యామేజ్ అవడానికి కారణం క్రిములు. ఆ క్రిమి భర్త వీర్యకణం నుంచి భార్య గర్భసంచిలోకి వెళ్ళిపోద్ది, పాకేస్తుంది. భర్తకి కరోనా వస్తే పొద్దున్నే లేసేటప్పటికి భార్యకి అంటుకుపోద్ది. ఒకవేళ భార్య కరోనా వస్తే పొద్దున్న లేసేటప్పటికల్లా భర్తకు అంటుకుపోద్ది. ఎందుకనంటే భార్యాభర్తలు అనేవాళ్ళు రెండు వేర్వేరు శరీరాలుగా కనపడినా ఇద్దరు రెండు అర్ధ ముక్కలే. ఈ రెండు అర్ధ ముక్కలు కలిస్తేనే ఒక ఫుల్ బిడ్డ. వీళ్ళు అర్ధాంగి అంటారు భార్యని. అర్ధాంగి అంటే దేంట్లో అర్ధభాగం? డబ్బుల్లోనే కాదు, జబ్బుల్లో కూడా అర్ధభాగమే. అందుకనే మేము చెప్పాం, భర్తకి వీర్యకణాలు డ్యామేజ్ అవుతుందన్నా క్రిమి ఉంది, క్రిమిని డ్యామేజ్ చేసేయాలి, ఆ క్రిమిని తొలగించాలి అని చెప్పి మందులు భర్తకి భార్యకి ఇద్దరికి ఇచ్చాం. టెస్టులు ఇద్దరికి చేసాం, క్రిములకి మందులు కూడా ఇద్దరికి ఇచ్చాం.
ఇద్దరికి ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత ఆ క్రిములకు సంబంధించిన మందుల్ని బట్టి ఇద్దరు వాడుకుంటే క్రిములు తొలగినాయి. ఏ వీర్యకణాన్ని అయితే డ్యామేజ్ చేస్తున్నావో క్రిములు చచ్చాయి. ఇప్పుడు వీర్యకణాన్ని డ్యామేజ్ చేసేవాడు లేడు. చక్కగా వీర్యకణాలు పెరిగాయి, ఫుల్ కౌంట్ అయ్యాయి, భార్య గర్భసంచిలోకి వెళ్ళాయి. అక్కడ కూడా ఈ వీర్యకణాన్ని చంపడానికి పురుగు లేదు, భార్య గర్భసంచిలో కూడా తోలేసాం. దాంతో అక్కడ భార్య గర్భసంచిలో అండంతో కలిసింది, పిండం కింద తయారైంది. ఇప్పుడు బిడ్డ కింద ఆవిడ పొట్టలో చేరింది. లేకపోతే ఆ క్రిమి దాడి చేస్తుంది, అక్కడ కూడా బిడ్డను కూడా కొట్టేస్తుంది, అబార్షన్లో ఏదోటి చేస్తుంది. అందుకే ఇప్పుడు మళ్ళా రమ్మన్నాం. ఎందుకు? ఆ క్రిమిని నుంచి బిడ్డని కాపాడటం కూడా మన పని. ఈ క్రిముల గురించి ఎవరికీ తెలియట్లేదు, దానికి సంబంధించిన మందులు ఇవ్వట్లేదు,
బయటికి చాలా చోట్ల తిరిగాము గానీ దీని గురించి ఇంత వివరంగా చెప్పలేదండి.
ఎవరు చెప్పట్లా, క్రిములనే మాటే పలకట్లా.
చెప్పలేదండి. ఏయేయో మందులు ఇస్తున్నారు గానీ క్రిములకి ఇన్ని టెస్టులు చేయలేదు.